నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళం శంకరాచార్యులు శ్రీ శక్తిపీఠ వ్యవస్థాపకులైనటువంటి జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తిస్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ, అందరి మీద గురు అనుగ్రహం దేవతల కరుణ వర్షించాలి అని భావిస్తూ మాఘమాసంలోకి ప్రవేశించాం. మాఘమాసం వస్తుంది అనంగానే అనేకమైనటువంటి శుభకార్యాలుంటాయి, శుభముహూర్తాలుంటాయి అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడు ఎప్పుడు మాఘమాసం వస్తుందా, ఎప్పుడు ఎప్పుడు మనం శుభకార్యములను ఆనందంగా జరుపుకుంటామా అనేటువంటి ఆలోచన అందరిలోనూ కలుగుతూ ఉంటుంది. అయితే మాఘమాసం మంచి ముహూర్తాలకు మాత్రమే కాదు, మహత్తరమైనటువంటి దేవత ఆరాధనకు కూడా చాలా శ్రేష్టమైనటువంటిది. ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి నవరాత్రులు ఈ మాఘమాసంలో వస్తూ ఉన్నాయి. అదేమిటి నవరాత్రులు మాఘమాసంలో వస్తున్నాయి అంటారు? నవరాత్రులు అంటే మనకి శరన్నవరాత్రులు ఆశ్వయుజ మాసంలో వస్తాయి, దసరాతో పూర్తవుతాయి. అమ్మవారిని అప్పుడు చాలా బాగా మనం పూజలు చేసుకుంటాం, ఆమెకి కావాల్సినటువంటి రకరకాలైనటువంటి నైవేద్యాలు చేసి పెడతాం, పారాయణలు చేస్తాం, యజ్ఞయాగాలను చేసుకుంటాం. సరే, ఉగాదితో మొదలయ్యేటువంటి వసంత నవరాత్రులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా లలితాదేవి ఆరాధనకు చాలా ముఖ్యమైనటువంటి నవరాత్రులుగా వసంత నవరాత్రులను చెప్తాం. చైత్రమాసంలో ఉగాది నుండి ప్రారంభమై తొమ్మిది రోజుల పాటు ఉంటాయి. అవి కాకుండా మరి గుప్త నవరాత్రులు అని శాక్తేయంలో మనకున్నాయి. అంటే గుప్త నవరాత్రులు రహస్యమైనటువంటి నవరాత్రులు. ఎందుకు రహస్యం అన్నారు అంటే ఇవి అందరికీ కూడాను తెలిసినటువంటివి కావు. కేవలం శాక్తేయ సంప్రదాయంలో దేవి ఆరాధనలో ఎవరైతే నిష్టగా ఉంటారో, ఎవరైతే నిరంతరం దేవి ఆరాధన చేస్తారో, అమ్మవారికి సంబంధించినటువంటి ఆరాధన విషయములను, విశేషములను, రహస్యములను తెలుసుకొని ఉంటారో వాళ్లకు మాత్రమే ఈ నవరాత్రులు అందుకు సంబంధించినటువంటి విశేషములు తెలుసు. ఈ నవరాత్రులలో ఏ దేవతను ఆరాధిస్తే దేవి అనుగ్రహం పరిపూర్ణంగా వస్తుందో చాలా గుప్తంగా వివరించబడ్డది కాబట్టి ఈ నవరాత్రులను గుప్త నవరాత్రులు అని అంటారు. ముఖ్యంగా ఆషాఢమాసంలో మొదటి తొమ్మిది రోజులు వచ్చేటువంటి నవరాత్రులు, అలాగే మాఘమాసంలో మొదటి తొమ్మిది రోజులు వచ్చేటువంటి నవరాత్రులు, ఈ రెండిటిని కూడాను గుప్త నవరాత్రులు అని అంటారు. ఈ రెండు నవరాత్రులలో కూడా లలితాదేవికి సంబంధించినటువంటి ఆవిడ పరివారంలో ప్రధాన స్థానంలో ఉన్నటువంటి ఇద్దరు దేవతలను ఆరాధించడం జరుగుతున్నది. వాళ్ళు ఒకటి ఆషాఢమాసంలో మనం గమనిస్తే అమ్మవారి దండనాథ, ఆమె సైన్యాధ్యక్షురాలైనటువంటి వారాహిదేవిని ఆరాధిస్తాం. అలాగే మాఘమాసంలో వచ్చేటప్పటికి అమ్మవారి మంత్రిని అయినటువంటి శ్యామలాదేవిని ఆరాధిస్తాం. ఈ నవరాత్రులలో అంటే మాఘమాసంలో వచ్చేటువంటి ఈ గుప్త నవరాత్రులలో తొమ్మిది రోజుల పాటు ఉదయంతో పాటుగా రాత్రి సమయంలో కూడాను ఎవరైతే శ్యామలాదేవిని అంటే రాజమాతంగిగా, రాజశ్యామలగా, రాజమాతంగీశ్వరిగా చెప్పినటువంటి ఈ దేవిని పూజిస్తారో వాళ్లకు అతి శీఘ్రంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మరి అమ్మవారి ఆరాధనలో మనం దేవీ నవరాత్రులు అని చెప్పుకుంటున్నాం. రాత్రికే ఎందుకు ఇంత ప్రాధాన్యత ఉన్నది? పగటిపూట సూర్యుడొస్తాడు, రాత్రిపూట చంద్రుడొస్తాడు. పగలు రాత్రి ఈ రెండూ కూడా అమ్మవారి స్వరూపమే అని మనకు కనిపిస్తున్నది. లలితా సహస్రనామాల్లో అయితే ఆ సూర్యకిరణాల ద్వారా శక్తినిచ్చేటువంటి దేవత ఆమె, భానుమండల మధ్యస్థ అని అమ్మవారి గురించి చెప్పారు. అలాగే షోడశీ స్వరూపంగా చంద్రస్వరూపిణిగా ఉండేటువంటి దేవత కూడా అమ్మవారే. అటు పగలుగా ఇటు రాత్రిగా రెండు రూపాల్లోనూ అమ్మవారు అనుగ్రహిస్తున్నది. అయితే అమ్మవారి రూపము, రూప లక్షణము, ఆమె వర్ణన వివిధమైనటువంటి రూపములలో విధ వివిధములుగా చెప్పబడ్డది. ఆ రూపానికి తగినటువంటి సమయాన్ని ఎన్నుకొని సాధన చేస్తే చాలా త్వరగా ఆ రూపంలో ఉన్నటువంటి దేవి కరుణ లభిస్తుంది. ఉదాహరణకి సూర్యుడున్నాడు. సూర్యుడికి సంబంధించినటువంటి సాధన పగటిపూటే చేయాలా, రాత్రిపూట చేయగ చేయకూడదా? రాత్రిపూట మనకు సూర్యుడు కనిపించడు కదా, ఈ అనుమానం చాలామందికి వస్తుంది. చక్కగా చేయొచ్చు. మనకు కనిపించినా కనిపించకపోయినా దేవతలు సర్వశక్తి సమన్వితులు. సర్వకాలాలలో సర్వ అవస్థలలో ఎప్పుడు పిలిచినా అప్పుడు పలుకుతారు. కానీ ప్రత్యేకమైనటువంటి సమయాలు, వాళ్లకు ఇష్టమైనటువంటి సమయాలలో గనక పిలిస్తే కొద్దిపాటి సాధనతో కొద్దిసేపు మనం వాళ్లను ఆరాధిస్తే చాలు, తొందరగా వాళ్ళు మన దగ్గరకు వస్తారు. అలా వాళ్ళు అనుకూలించటానికి మనకి అనువైన సమయాలలో ఈ దేవీ నవరాత్రులు, ముఖ్యంగా మాఘమాసంలో శ్యామలాదేవి ఆరాధనకు అత్యంత అనుకూలమైనటువంటివిగా ఈ మాఘ నవరాత్రులు, గుప్త నవరాత్రులు చెప్పబడ్డాయి. రాత్రి గురించి మనం చెప్పుకుంటున్నాం. రాత్రిపూట ఎందుకు ఆరాధించాలి అమ్మవారిని అంటే, ప్రధానంగా మనం అమ్మవారి రూపాలు ప్రధానమైనవి చూసుకున్నా, అలాగే లలితాదేవిని చూసినా, వారాహిని చూసినా, మాతంగిని చూసినా వాళ్ళు కిరీటం పైన చంద్రుణ్ణి ధరించి ఉండటం కనిపిస్తుంది. అంటే చంద్ర చంద్రవంకను ధరించినటువంటి దేవీమూర్తులు వీళ్ళు. సరే, పురుష దేవతల్లో శివుడు, వినాయకుడు మొదలైనటువంటి దేవతల్లో కూడా ఇది కనిపిస్తుంది అనుకోండి. ఈ చంద్రుడిని ధరించినటువంటి దేవీ మూర్తులను గనక రాత్రి సమయంలో చంద్ర కిరణాలు భూమిపై ప్రసరించేటువంటి సమయంలో, ముఖ్యంగా నవరాత్రులలో కనుక పూజిస్తే చాలా త్వరగా ఆ దేవతల అనుగ్రహం కలుగుతుంది. అంతేగాక వారాహినైతే రాత్రి దేవత అని చెప్పారు, రాత్రిపూట పూజిస్తే తొందరగా అనుగ్రహిస్తుంది అని. అలాగే మాతంగికి సంబంధించి కూడా, శ్యామలాదేవికి సంబంధించి కూడా సాయంకాలం పూట చేసే సాధన చాలా ప్రశస్తమైనది. ముఖ్యంగా ఏంటంటే ఈ దేవతలను అష్టమి నాడు గనక పూజిస్తే మరింత ప్రశస్తం. అది అమావాస్య ముందు వచ్చేటువంటి అష్టమి కావచ్చు, పూర్ణిమ ముందు వచ్చేటువంటి అష్టమి కావచ్చు. సమానమైనటువంటి చంద్ర కళలు కలిగి ఉంటుంది అష్టమి. అందుకే ఈ దేవతలని ఆయా రోజులలో ఆరాధన చేసి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందొచ్చు. అంతేకాకుండా రాత్రి సమయంలో సాధన చేయటం గురించినటువంటి ఎన్నో విశేషాలు మనకి శాక్తేయంలో కనిపిస్తూ ఉన్నాయి. అసలు రాత్రిని రాత్రిదేవి అని అన్నారు. అంటే అమ్మవారికి సంబంధించినటువంటి ఒక రూపం రాత్రి అంటే. కాలం అంటే కాళీ, కాలస్వరూపం. ఆమె పగటిపూటగా ఆమె ఉంటుంది తేజస్మయమైనటువంటి రూపంలో తన కిరణాల ద్వారా ఈ జగత్తుకంతా కూడాను కావలసినటువంటి శక్తినిస్తున్నది. రాత్రిపూట చంద్రస్వరూపిణిగా పగలంతా కష్టపడినటువంటి బిడ్డలు చక్కగా నిద్రపోవాలి, మానసికమైనటువంటి ఉల్లాసంతో ఉండాలి అని వెన్నెల వెలుగుల్ని ప్రసరింపచేస్తూ ఉంటుంది. అటువంటి దేవికి సంబంధించి రాత్రి దేవిగా మనకి వేదకాలం నాటి నుండి కూడా అమ్మవారికి సంబంధించినటువంటి స్తుతి ఆరాధన కనిపిస్తున్నది. ఋగ్వేదంలో అయితే రాత్రిదేవికి సంబంధించినటువంటి ఎనిమిది రుక్కులు మంత్రములు మనకి చెప్పబడ్డాయి. అలాగే సప్తశతిలో కూడాను అమ్మవారికి సంబంధించి రాత్రి సమయానికి సంబంధించి దేవి, ఆ దేవి తత్వం ఎట్లా ఉంటుంది, అసలు ఎందుకు రాత్రిపూటే సాధన చేయాలి అనేటువంటి విషయాలను అందించేటువంటి స్తుతులు మనకి కనిపిస్తూ ఉన్నాయి. అందులో దేవి గురించి ఒక మాట చెప్పారు. మహావిద్య మహామాయ మహామేధ మహాస్మృతి మహామోహా చ భవతి మహాదేవి మహాసురి అని చెప్పారు. రాత్రిదేవి లక్షణం ఎలా ఉంటుంది అంటే ఆమె మహావిద్య, గొప్ప విద్య. అంతేకాదు మహామాయ, మాయాశక్తి కలిగినటువంటి దేవత, మహామేధ, మహాస్మృతి, అంతేకాదు మోహ శక్తిని కలిగినటువంటి దేవత ఈ దేవి మహాదేవి అని చెప్పి చెప్పారు. అంటే మామూలుగా రాత్రిదేవి అనగానే అందరికీ ఏమనిపిస్తుంది? చీకటి, తమస్సు, తామసీదేవి. మరి ఆ సమయంలో చీకట్లలో సాధన చెయ్యొచ్చా అంటే దీనికి కలిగినటువంటి సూత్రం ఈ శ్లోకంలో కనిపిస్తున్నది. అమ్మవారు మహావిద్యాస్వరూపిణి రాత్రిదేవి, ఆమె చీకటిగా ఉంటుంది. ఎందుకు చీకటిగా ఉంటుంది అనంటే వ్యక్తులలో ఉన్నటువంటి తమస్సును, అవిద్య ఏదైతే ఉంటుందో దాన్ని లాగేసి తనలో లయం చేసుకోగలిగినటువంటి మహామాయాశక్తి కాబట్టి ఆ సమయంలో గనక సాధన చేస్తే జ్ఞానవంతులవుతారు. మహావిద్య అన్నారు అమ్మవారిని. ఆ విద్యా శక్తిని మనకు అందిస్తుంది, మేధస్సును అందిస్తుంది అమ్మవారు. అందుకనే తమసోమా జ్యోతిర్గమయ అనేటువంటి విధంగా ఆ దేవి తమస్సును తనలోకి లయం చేసుకొని, తన లోపలికి తీసేసుకొని సాధన చేసేటువంటి సాధకులకు ఆమె మార్గాన్ని చూపిస్తుంది, జ్ఞానం అనేటువంటి కాంతిలోకి ప్రవేశింపచేస్తుంది. కనుక ఈ రాత్రిపూట సాధన చేయటం అనేటువంటిది ముఖ్యంగా కొన్ని రోజులలో, ప్రధానంగా నవరాత్రి సమయములలో గనక చేస్తే అమ్మవారికి ఇష్టమైనటువంటి రాత్రులు, ఇష్టమైనటువంటి రోజులు కాబట్టి తొందరగా ఆమె పలుకుతుంది. ఇక్కడ మాఘమాసంలో ఉన్నటువంటి మొదటి తొమ్మిది రోజులు ఏవైతే గుప్త నవరాత్రులుగా చెప్పబడ్డాయో, అంటే మాఘమాసం మొదటి రోజు శుక్ల పాడ్యమి నుండి నవమి వరకు ఈ తొమ్మిది రోజుల పాటు ఉదయము, అలాగే ముఖ్యంగా చీకటి పడిన తర్వాత రాత్రి సమయంలో అమ్మవారికి పూజ చేసినా, అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణ చేసినా, అమ్మవారికి సంబంధించినటువంటి Manthram చేసినా, యజ్ఞం చేసినా, ఏది చేసినా సరే చాలా తొందరగా పనిచేస్తుంది. ఎంత తొందరగా పనిచేస్తుంది అంటే సంవత్సరంలో మిగిలినటువంటి రోజులు ఎంతో సమయం వెచ్చించి అమ్మవారి సాధన చేసిన దానికంటే ఈ తొమ్మిది రోజుల పాటు కొద్దిపాటి సాధన చేస్తే చాలు అద్భుతమైనటువంటి ఫలితములను ఇస్తుంది అమ్మవారు శ్యామలాదేవి. ఆమెను పూజిస్తే అమ్మవారి పేరున్నది రాజశ్యామల అని అంటాం. అంటే ఆమె అధికారాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, సిరి సంపదల్ని ఇస్తుంది, అలాగే విద్యనిస్తుంది, భోగాలను ఇస్తుంది. అటువంటి దేవత వశీకరణ శక్తిగా కూడా చెప్పారు అమ్మవారిని. ఆమెను పూజిస్తే వశీకరణ శక్తి వస్తుంది, ఆకర్షణ శక్తి వస్తుంది, వాక్కుకు ఆకర్షణ శక్తి వస్తుంది, మనిషికి ఆకర్షణ శక్తి వస్తుంది. అందరికీ కూడాను ఆ వ్యక్తి మాట్లాడితే వినాలనిపిస్తుంది. ఇటువంటి శక్తిని ఇచ్చేటువంటి దేవతే శ్యామలాదేవి.
మరి తొమ్మిది రోజులు వస్తున్నాయి. ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి సంబంధించినటువంటి ఎన్నో ఎన్నో విశేషాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం. కానీ ఏం చేస్తే అమ్మవారి అనుగ్రహం ప్రధానంగా తొందరగా వస్తుంది అంటే, అమ్మవారు అమ్మ కదా, కొద్దిపాటి సమయం, చాలా సులభమైనటువంటి మార్గం, సూక్ష్మంలో మోక్షం అంటారే అట్లా కొద్దిపాటి సాధనతోటే పరిపూర్ణమైనటువంటి అమ్మ అనుగ్రహాన్ని పొందేటువంటి ఒక చిన్న స్తోత్రం ఉన్నది. ఏమిటి అంటే అమ్మవారికి సంబంధించినటువంటి ప్రధానమైన పదహారు నామాలు ఉన్నటువంటి స్తోత్రం. ఈ స్తోత్రం ఎక్కడిది, మనకి ఎవరు చెప్పారు, ఎక్కడి నుండి వచ్చింది అంటే బ్రహ్మాండ పురాణంలో మనకు కనిపిస్తూ ఉంది. అగస్త్య మహర్షికి హయగ్రీవుడు చెప్పాడు, అమ్మవారు శ్యామలాదేవి చాలా గొప్ప దేవత, ఆమెను ప్రసన్నం చేసుకుంటే చాలు సమస్తమైనటువంటి భోగభాగ్యాలు కూడా వస్తాయి. అంటే ఎలా ప్రసన్నం చేసుకోవాలి, మార్గం ఏమిటి అంటే మార్గాన్ని దేవతలు అందించారు. ఎలా అందించారు? వాళ్ళు కూడా అమ్మవారిని ఈ పదహారు నామాలతో స్తుతించి రాజ్యాన్ని, అధికారాన్ని, ఆనందాన్ని అన్నిటినీ కూడా వశపరుచుకున్నారు. ఏమిటి ఆ షోడశ నామాలు, పదహారు నామాలు ఏమిటి అంటే ఆ దేవిని స్తుతిస్తూ సంగీత యోగిని శ్యామా శ్యామల మంత్రి నాయిక మంత్రిణీ సచివేశాని ప్రధానేశీ సుఖప్రియా వీణావతి వైణికీ చ ముద్రిణీ ప్రియక ప్రియా నీపప్రియా కదంబేశి కదంబవనవాసిని సదా మదాచ నామాని షోడశైతాని కుంభజ. అగస్త్యుడికి చెప్పాడు. కుంభజుడంటే ఎవరు? అగస్త్యుడు. అగస్త్యుడికి చెప్పాడు హయగ్రీవుడు, అమ్మవారికి సంబంధించి ఇదిగో ఈ పదహారు నామాలున్నాయి. ఈ పదహారు నామాలు సామాన్యమైనటువంటివి కావు. ఇందులో సమస్తమైనటువంటి కోరికలను సిద్ధింపజేసేటువంటి లక్షణాలు కలిగినటువంటి ఈ నామాలు, ఈ నామాలను చేసే దేవతలు అధికారాన్ని పొందారు, వాళ్ళు సిరి సంపదలను పొందారు, ఆనందాన్ని పొందారు, ఐశ్వర్యాన్ని పొందారు అని చెప్పి చెప్పాడు హయగ్రీవుడు. అందులో అమ్మవారిని కనుక చూస్తే, ఆమె నామాలను కనుక గమనిస్తే సంగీత యోగిని అనేటువంటి నామంతో ప్రారంభమవుతుంది. అమ్మవారు సంగీతానికి అధిదేవత. సంగీత యోగం ద్వారా సమస్తమైనటువంటి సిద్ధులను సాధించేటువంటి విధానం తెలిసినటువంటి దేవి. అమ్మవారిని చూడంగానే ముఖ్యంగా కనిపించేది ఏమిటి? చేతిలో వీణ కనిపిస్తుంది.
సరస్వతీదేవిని చూస్తే ఎలా అయితే వీణ కనిపిస్తుందో, శ్యామలాదేవిని కూడా చూడంగానే చేతిలో వీణ కనిపిస్తుంది. సంగీతానికి అధిదేవత, ఆ దేవిని సంగీత యోగిని అని అన్నారు. సంగీత యోగం ద్వారా అనుకున్నటువంటి సిద్ధస్థితిని చేర్చేటువంటి దేవి కాబట్టి అమ్మను సంగీత యోగిని అని అన్నారు. అంతేకాదు, ఆమె శ్యామ అని అన్నారు. శ్యామ యవ్వన మధ్యస్థ అని చెప్పినట్లుగా అలంకార శాస్త్రంలో ఈ శబ్దం గురించి వివరిస్తూ ఆమె పరిపూర్ణమైనటువంటి స్త్రీత్వానికి ప్రతీకగా ఉన్నది, మూర్తీభవించినటువంటి పరిపూర్ణమైనటువంటి స్థితికి ప్రతీకగా ఉన్నటువంటి ఈ దేవిని శ్యామ అని అన్నారు. అంతేకాదు, శ్యామ శబ్దానికి బృందావనంలో కనుక గమనిస్తే ప్రేమకు ప్రతిరూపంగా చెప్తారు. రాధాకృష్ణులను కూడా శ్యామాశ్యాములు అని అంటారు. శ్యామ శబ్దాన్ని ఆది శబ్దంగా భావించేటువంటి సంప్రదాయం కూడా మనకి ఈ బృందావన రాధాకృష్ణ భక్తి మార్గంలో కనిపిస్తూ ఉన్నది. ప్రేమకు ప్రతిరూపం అంటే మాతంగీదేవి. ఆమె అనుగ్రహం పొందితే అక్కడంతా కూడా ప్రేమ తరంగాలు ప్రసరిస్తూ ఉంటాయి, ద్వేష భావన అనేది తొలగిపోతుంది. అటువంటి ఆ దేవిని శ్యామల, ఇది ప్రధానమైనటువంటి నామం. అమ్మవారి గురించి చెప్పుకునేటప్పుడు కూడా మనం శ్యామలాదేవి అని అంటాం. శ్యామల వర్ణం కలిగినటువంటి దేవత. ఏమిటి ఈ వర్ణం అంటే ఆకుపచ్చ నలుపు కలిస్తే మరకత వర్ణం వస్తుంది, ముదురు ఆకుపచ్చగా. అలా అటువంటి మరకత వర్ణం కలిగినటువంటి దేవత కాబట్టి ఆమెను శ్యామల అని అన్నారు. ఈ వర్ణానికి ప్రధానమైనటువంటి లక్షణం ఆకర్షణ, వశీకరణ. ఎవరైతే ఈ దేవిని పూజిస్తారో వాళ్లకు ఈ శక్తిని అమ్మవారు అందిస్తుంది. అంతేకాదు, అమ్మవారిని మంత్రినాయిక అని అన్నారు. సమస్తమైనటువంటి మంత్రులకు ఆమె అధినాయిక. లలితాదేవి సృష్టించినటువంటి ఈ అఖిల బ్రహ్మాండములలో ఉండేటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నాయకురాలు ఆవిడే. ఆమె ప్రధానమైనటువంటి మంత్రిని స్థానంలో ఉన్నది అని చెప్పారు. ఆ దేవిని మంత్రిని అన్నారు. ఇదిగో ఇప్పుడు చెప్పుకున్నట్లుగా లలితాదేవి యొక్క ప్రధానమైనటువంటి మంత్రినిగా అమ్మవారున్నది. అంతేకాక మంత్ర విద్యలు కలిగినటువంటి దేవిగా, మంత్రములు కలిగినటువంటి దేవిగా అమ్మవారిని మంత్రిని అని అన్నారు. ఆమె మంత్రములు చాలా ప్రశస్తమైనటువంటి, తొందరగా సిద్ధించేటువంటి మంత్రములు. అటువంటి మంత్రము కలిగినటువంటి దేవత కాబట్టి అమ్మవారిని మంత్రిని అని అన్నారు. అంతేకాదు, ఆమె సచివేశాని. సచివ అంటే కూడా మంత్రి. మంత్రులందరికీ కూడా ఆమె ఈశ్వరి ప్రభువు. ఆమె కిందే అనేకమైనటువంటి మంత్రులు ఉండి ఈ బ్రహ్మాండాల్ని పరిపాలిస్తూ ఉంటారు. అందులోనూ ఆమె ప్రధానేశి, ప్రధానమైనటువంటి ఈశ్వరి. ఆమె కనుసన్నల్లోనే ఇదంతా కూడా, అధికారం అంతా కూడా ఈ బ్రహ్మాండాల్లో చెల్లుబాటు అవుతుంది.
ఆ అధికారం ద్వారా లలితాదేవి సృష్టించినటువంటి బ్రహ్మాండాలన్నిటిలో కూడా సుస్థిరమైనటువంటి పరిపాలన జరిగేటట్లుగా చేస్తుంది. కాబట్టి ఈమె ప్రధానేశి. అంతేకాదు, ఈమె సుఖప్రియ. అంటే చిలుకలంటే ఇష్టం అమ్మవారికి. అమ్మవారిని కనుక చూస్తే చిలుకను ధరించి ఉంటుంది. కీరకర, ఆమె చేతుల మీద రెండు చిలుకలు ఉంటాయి మనకి. రెండు రెండు వైపులా కూడా గమనిస్తే చిలుకలు మనకి కనిపిస్తాయి. ఈ దేవి వీణావతి వైణికి అని అన్నారు. వీణను ధరించి ఉంటుంది అమ్మవారు. ఆ వీణానాదం సామాన్యమైనటువంటిది కాదు. ఆ వీణానాదం ఎవరు వింటారో వాళ్ళకి బ్రహ్మానంద స్థితి వస్తుందిట, ఆనంద పారవశమైనటువంటి స్థితి పొందుతారు వాళ్ళు. అటువంటి దేవిని ముద్రిణి అని అన్నారు. రాజముద్ర కలిగినటువంటి అంగుళీకం ధరించినటువంటి దేవి, లలితాదేవి ప్రతినిధిగా ముద్రిణిగా అమ్మవారు కనిపిస్తూ ఉన్నది. అంతేకాదు, మరొక నామంలో అమ్మవారి యొక్క స్వభావము లక్షణము కనిపిస్తున్నది. ఏమిటి అంటే ప్రియక ప్రియ అని అన్నారు. ఎవరైతే అమ్మవారిని ఇష్టపడతారో వాళ్లను అమ్మవారు ఇష్టపడుతుందిట. కేవలం భక్తి ఇష్టము ఉంటే చాలు అమ్మ పట్ల, ఆమె వాళ్లను ఇష్టపడుతుంది, తన దగ్గరకు తొందరగా తీసుకుంటుంది, వాళ్ళ కష్టాలన్నింటినీ తొల తొలగించేస్తుంది దేవి. ఆమె నీపప్రియ కదంబేషి కదంబ వనవాసిని అని చెప్పి చెప్పారు. అంటే కదంబ వృక్షాలు, కడిమి చెట్లంటే చాలా ఇష్టం. లలితాదేవికి సంబంధించినటువంటి కదంబవనం ఏదైతే ఉంటుందో ఆ కదంబవనానికి అధిదేవత ఈవిడే శ్యామలాదేవే. అందుకని ఆమెకి కడిమి చెట్లంటే ఇష్టం, నీపప్రియ అని అన్నారు. కదంబేషి కదంబ వనవాసిని, ఈ కదంబ వృక్షములున్నటువంటి ఆ చోటు ఏదైతే ఉన్నదో వాటన్నిటికీ కూడాను ఈమె అధిదేవత. అటువంటి దేవి సదా మద అధికార దర్పం, అమ్మవారు ఆమెలో నిరంతరం కూడా అధికారం ప్రతిబింబిస్తుంటుంది. అటువంటి దేవతకు సంబంధించినటువంటి ఈ షోడశ నామావళి చదువుకున్నా చాలు, ఈ తొమ్మిది రోజుల పాటు దేవి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. స్వస్తి.